ఏ రాజైనా యుద్ధంలో గెలవాలంటే సైన్యం ఉండాలి. బలమైన సైన్యం లేకపోతే రాజు ఎంత బలవంతుడైనా సరే విజయం సాధించలేడు. సైన్యం సహకారం చాలా అవసరం ఉంటుంది రాజు విజయానికి. ఏ దేశం మీదైనా రాజు దండయాత్ర చేస్తే విజయం పొంద విజయం రావాలి అంటే బలమైన సైన్యం ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ మధ్య వార్తల్లో చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి కూడా తన సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నట్లు కనిపిస్తుంది. చాలా జగన్మోహన్ రెడ్డికి శుభపరిణామంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టీడీపీకి బలము కార్యకర్తలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే పనిలో ఉన్నట్లున్నాడు. మొత్తము గ్రామ స్థాయి నుంచి కూడా కార్యకర్తలను బలోపేతం కార్యకర్తలను బలోపేతం చేయాలనేది అతని ఉద్దేశంగా కనిపిస్తుంది. అది చాలా అవసరము కూడా. పార్టీ నిర్మాణాత్మకంగా లేకపోతే ఎప్పుడైనా విజయం అంత ఈజీగా రాదు. అతనికి రెండు వేల ఇరవై నాలుగులో ఓటమికి కూడా ఇది ఒక కారణమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు కార్యకర్తలు బాగా అంటే బేసిక్గా గ్రామస్థాయి నుంచి కార్యకర్తలను నిర్మాణంలో కొంచెము లోపాలు ఉన్నట్లుగా అనిపించింది నాకు ముందు. కానీ ఇప్పుడు అదే పని అది గమనించి అది అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కార్యకర్తలని గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలను తయారు చేసుకుంటూ దాన్ని అతనికి డైరెక్ట్గా అనుసంధానం చేసుకుంటున్నట్లు కనిపిస్తుంది.
పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ బిని రెడీ చేస్తున్నారు. అనుబంధ విభాగాలను పూర్తి స్థాయిలో సన్నద్ధం చేస్తున్నారు. పార్టీకి మొత్తం ముప్పై అనుబంధ విభాగాలు ఉన్నాయి. మహిళ, యువజన, విద్యార్థి, రైతు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల విభాగాలతో పాటు అన్నింటినీ పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర, జిల్లా స్థాయి వరకు కమిటీల నియామకాలను పూర్తి చేసింది వైఎస్ఆర్.
ఇప్పుడు ఒకప్పుడు అంటే ఇంత టెక్నాలజీ లేదు, ఇప్పుడు టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది. డైరెక్ట్గా కార్యకర్తను ప్రతి కార్యకర్తను కలవడం అనేది ఏ రాజకీయ రాజకీయ నాయకునికి కూడా సాధ్యం కాదు. కానీ అదే టెక్నాలజీని ఉపయోగిస్తే ఖచ్చితంగా ప్రతి కార్యకర్తతో కూడా అతను మాట్లాడగలుగుతాడు. అంటే అతను ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగించి ప్రతి కార్యకర్తతో మెసేజ్లు చేయడం కానీ, ఫోన్లో మెసేజ్లు చేయడం కానీ, వీడియో చాట్ చేయడం కానీ, అంటే స్క్రీన్ల మీద వీడియోల మీద డైరెక్ట్గా కార్యకర్తలతో మాట్లాడుతున్నట్లు ఫీలింగ్ కలిగించవచ్చు. ఎందుకంటే రాజకీయ నాయకుడికి ఇవాళ రేపు టెక్నాలజీ వాళ్ళ టీమ్స్ ఉంటాయి, సోషల్ మీడియా టీమ్స్, అది పెద్ద పని కాదు వాళ్ళకు. సో ఆ పనిలో ఉన్నాడు ఇప్పుడు. అది చాలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు.